యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి మహిమగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సామెతల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు సహకారాన్ని అందిస్తున్న కుటుంబం దేవరపల్లి వాస్తవ్యులు కమిడి రూపస్ కుమార్ గారు, వీరి సతీమణి పులిదిండి స్నిగ్ధ, కుమారుడు ఆరిన్ జాకబ్. దేవుడు ఈ కుటుంబాన్ని దీవించినట్లు ప్రార్థిద్దాం. ఈ కుటుంబ సభ్యులు ఏసే పరిష్కారానికి సహకారులు. స్నిగ్ధ గారి పేరెంట్స్, అలాగే రూపస్ గారు, వీరంతా కూడా పరిష్కారానికి సహకారులు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించినట్లు ప్రార్థన చేద్దాం. ప్రార్థించుదాం. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. రూపస్ గారు, స్నిగ్ధ గారు, ఆరిన్ గారి కొరకు మీకు వందనాలు. బిడ్డలను దీవించుము అని ప్రార్థిస్తున్నాము. ఎపిసోడ్ సహకారులు కావాలి ప్రభు, అనుగ్రహించండి నాయన. కేబుల్స్కు, ఛానల్స్కు చెల్లించాల్సిన డబ్బు అత్యవసరమై ఉన్నది నాయన, కనికరించండి, కృప చూపండి. మా ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ అన్నీ కూడా సేవలో తీర్చమని అడుగుతున్నాము. ఘనత, మహిమ, ప్రభావాలు మీరు పొందండి. నేటి వాక్య ధ్యానం మాకెల్లరకు దీవెనకరంగా ప్రసాదించండి. యేసు ప్రభువు ద్వారా వేడుతున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువు నందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. సామెతలు గ్రంథము ఆరవ అధ్యాయము పదహారవ వచనము నుండి వాక్యాన్ని గమనించాలి. నా కుమారుడా అనే పిలుపు చేత సొలొమోను యెరూషలేము, యూదా యవన బిడ్డలను పిలిచి మాట్లాడుతున్న మాటలివి. చూడండి, తండ్రి వయస్కుడు తన బిడ్డలకు నేర్పింపబద్ధుడై ఉన్నాడు.
సొలొమోను ఒక తండ్రి పాత్ర పోషిస్తున్నాడు. దేవుణ్ణి అర్థం చేసుకున్నాడు తన జీవిత కాలంలో. ఇంకా అర్థం చేసుకొని తన పిల్లలకు అర్థమయ్యేటట్లుగా దేవుని గురించి నేర్పిస్తున్నాడు. చూడండి, తల్లి తన పిల్లలను తన దగ్గర పెట్టుకొని తన భర్త వారికి ఆ బిడ్డలకు తండ్రి అయిన వ్యక్తి ఏమి ఇష్టాలున్నాయో ఏమి ఇష్టముండదో చర్చించుకుంటారు. అది తల్లి బిడ్డలు ప్రతి ఇంట్లో చేసే పనే. మా ఇంట్లో కూడాను నాకిద్దరు కుమారులు. నా ఇద్దరు కుమారులకు ఎక్కువ అసోసియేట్ అయ్యేది నా భార్య. వారిద్దరూ కూడా తల్లి దగ్గర కూర్చొని డిస్కస్ చేస్తూ ఉంటారు, ఇది ఇలా చేద్దాం, అలా చేద్దాం, ఇది మీ నాన్నకి ఇష్టం ఉంటుంది, ఇష్టం ఉండదని నా భార్య వారికి సజెషన్ ఇస్తూ ఉంటుంది. కుటుంబము ఏ విధంగా అయితే యజమానుని యొక్క ఇష్టాయిష్టాలు ఎరిగి ప్రవర్తించుకుంటుందో, అలాగే క్రీస్తు సంఘము క్రీస్తు యొక్క చిత్తము, ఉద్దేశము, తండ్రి యొక్క ఉద్దేశము ఎరిగిన వారై వారు ప్రవర్తింపబద్ధులై ఉన్నారు. అందుకనే బోధకులు చేత బోధిస్తూ ఉన్నాడు సంఘానికి. చూడండి, వాక్యములో సేవకులకు ఇచ్చిన ఆధిక్యత, కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని కాపరులుగాను, కొందరిని ఉపదేశకులుగాను, ఆయన బోధకులుగాను పిలిచాడు. ఎందుకు? సంఘము క్షేమాభివృద్ధి పొందునట్లు. సేవకత్వపు పిలుపు ఉంది చూశారు, అది సంఘము క్షేమాభివృద్ధి చెందేటట్లుగా అనుగ్రహించబడింది. By the teaching of the preachers the church will edify. సంఘం క్షేమాభివృద్ధి చెందాలి, అభివృద్ధి చెందాలి, వర్ధిల్లాలి. అలాగే సొలొమోను ఒక రాజుగా, ఒక తండ్రిగా తన దేశపు యవ్వనులకు సందేశాన్ని ఇస్తున్నాడు. ఏమిటంటే, దేవునికి ఇష్టము లేనటువంటిది మీ జీవితాల్లో చేయకూడదు. ఎవరంటే దేవునికి ఇష్టం లేదు. మనము దేవునికి ఇష్టలముగా జీవించాలి. లూకా సువార్త రెండో అధ్యాయంలో గబ్రియేలు దూత పశువుల కాపరులతో మాట్లాడుతున్నప్పుడు రాత్రి వేళ ప్రత్యక్షతలో చెబుతున్నాడు, దేవునికి ఇష్టులైన వారికి భూమి మీద సమాధానం.
దేవునికి ఇష్టులైన వారికి భూమి మీద సమాధానం. ఎవరు దేవునికి ఇష్టలు? హెబ్రీ పత్రికలో చెబుతున్నాడు, విశ్వాసము లేకుండా ఆయనకు ఇష్టుడై ఉండుట అసాధ్యము. బిలీవర్ అండ్ అన్బిలీవర్, విశ్వాసి అవిశ్వాసి. విశ్వాసి దేవునికి ఇష్టుడు. విశ్వసించినందున అబ్రహాము దేవునికి స్నేహితుడయ్యాడు. విశ్వసించినందున అపోస్తలులు యేసునకు స్నేహితులయ్యారు. విశ్వసించిన వాడు దేవునికి స్నేహితుడు, ఇష్టుడు, ప్రియుడు. యోబును గురించి దేవుడు చెప్పినటువంటి సాక్ష్యం, ఇటువంటి వాడు భూమి మీద లేడని చెప్పాడు. యథార్థవర్తనుడు, న్యాయవంతుడు, నా సేవకుడు, గర్వంగా ప్రకటించాడు ప్రభు. యథార్థత, న్యాయం కలిగిన వాడంటే దేవునికి ఇష్టం. కనుక ఎవరిష్టం ఎవరిష్టం లేదు దేవునికి. ఎలా ఉంటే దేవునికి ఇష్టం, ఎలా ఉంటే దేవునికి కష్టం. దేవుడు హేయుడుగా ఎంచేటువంటి వ్యక్తులు ఎవరు? పాపులను రక్షించే దృక్పథం కలిగిన దేవుడు సైతం హేయులుగా ఎంచేది ఎవరిని? అన్బిలీవర్స్, అవిశ్వాసులు. అవిశ్వాసులు, మార్పు లేని వారు. దానికి మతం, కులం, భాష, ఆస్తి, విద్య ఏ సంబంధం లేదు. ఒకటే కేటగిరీ, అన్బిలీవర్స్, అవిశ్వాసులు. కనుక వాక్యం చెబుతోంది, ఎటువంటి వారు దేవునికి ఇష్టలు, ఎటువంటి వారు దేవునికి ఇష్టం లేని వారు. పదహారు వచనం, యెహోవాకు అసహ్యమైనవి ఆరు కలవు, ఏడును ఆయనకు హేయములు. There are six things that the Lord hates, seven things that are an abomination to him. God hates abomination to him. దేవునికి హేయమైనటువంటివి, అసహ్యమైనటువంటివి ఉన్నాయి. ఏడు విషయాలు ఉన్నాయి. ఇవి దేవునికి ఇష్టం లేదు. చాలా సందర్భాల్లో మనం ఈ ఏడు సంగతులలో ఏదో ఒకటి ఏదో సమయంలో మన జీవితాల్లో కనిపిస్తూ ఉంటాయి. కనుక మనలో అటువంటి ఉండకుండా చూసుకోవాలి, అటువంటి జీవితం ఉండకుండా చూసుకోవాలి. దేవునికి హేయమైనవి, అసహ్యమైనవి మన జీవితంలో ఉండకూడదు. దావీదు భక్తుడు అదే అడిగాడు, దేవా నాయందు నీకు ఇష్టము లేనివి ఉన్నాయేమో నీవు పరీక్షించి తెలుసుకోనాయనా అని అడిగాడు.
హృదయం మోసకరమైంది కదా, ఘోరమైన మోసకరమైంది, వ్యాధి కలిగినటువంటిది. అది మనల్నే మోసం చేస్తుంది, మన హృదయం మనల్ని మోసం చేస్తుంది. అది విచిత్రం. కాబట్టి మనలను మోసం చేయకుండా, మన హృదయం మనల్ని మోసం చేయకుండా ఆయన యొద్దకొచ్చి మనం వేడుకోవాలి. మన యందు అసహ్యకరమైనవి, హేయమైనవి నివసించకుండా చూసుకోవాలి. ఆ ఏడు ఏమిటట? మొట్టమొదటిది అహంకార దృష్టి, హాంటీ ఐస్ అన్నాడు. హార్టీ ఐస్, అహంకార దృష్టి. అహంకారులు దేవునికి ఇష్టం లేదు. చూడండి, అహంకారము అనగానే మీకు అర్థమవుతుంది, భాష తెలుగే కదా, ఈజీగా అర్థమవుతుంది. దీనత్వానికి వ్యతిరేక పదం, తగ్గింపుకు వ్యతిరేక పదం, గర్వానికి సమీప పదం. అహంకారంతో నిండిపోతారు చాలామంది. మాకేమిటి, మాకెవరూ లెక్కలేదు అన్నట్టుగా ఉంటారు. అహంకారులను ఎదిరించి దీనులకు దేవుడు కృప చూపిస్తాడు. అహంకార దృష్టి దేవునికి ఇష్టం లేదు. నా అంతటి వాడు లేడు, నాకంటే గొప్పవాడు లేడు, నేను చెప్పిందే వేదం అన్నట్టుగా ఉండేవాడు అహంకారి. నాకే అంతా తెలుసు, మిగతా వాళ్ళకి ఏం తెలియదు, అహంకారం. నేనే అహం, నేనే అనేటువంటి భావన, నేనే ఉన్నతుడిని, నేనే గొప్పవాడిని, నేనే జ్ఞానిని, నాకే అన్నీ తెలుసు, నా వల్లే అవుతుంది, ఎవరి వల్ల కాదు, నేనంటే ఏమనుకుంటున్నావు? ఇవి అహంకార దృష్టి, I centred life. నేను అనేటువంటి పదం ఎప్పుడైతే నీ నుండి వచ్చిందో నీ దగ్గర అహంకారం ఉన్నది. నేను అనే అహంకారం పోవాలి. సిలువలో ఒక నిలువు గీత ఐ, అడ్డగీత కొట్టివేయబడింది. అహంకారం కొట్టివేయబడుటయే సిలువ. సిలువ ఒక నిలువు గీత, ఒక అడ్డగీత కాదు. నిలువు కమ్మి అడ్డకమ్మి. నిలువు కమ్మి ఐ అయితే అడ్డకమ్మి దాన్ని కొట్టేస్తాను. సిలువ అహంకారాన్ని తీసేస్తుంది. సిలువలో నీ అహంకారం పోతుంది. అందుకే నీవు అనుదినము నిన్ను నీవు సిలువ వేసుకోమన్నాడు. నేను కాదు క్రీస్తు అని ఎస్టాబ్లిష్ చేయి మొదట, అప్పుడు దేవునికి ఇష్టం. నేను అన్నంత వరకు దేవునికి ఇష్టం లేదు. నేను కాను క్రీస్తే అన్నప్పుడే దేవునికి ఇష్టం. అహంకార దృష్టి తీసేయి.
నేను ఇది చేస్తాను అది చేస్తాను అనొద్దు. ప్రభువు చిత్తమైతే, ప్రభువు చిత్తమైతే ఇది చేస్తాను, అది చేస్తాను. ప్రభువే జీవిస్తున్నది, నేను కాదు, క్రీస్తే. కనుక ఎప్పుడైనా సరే ఇది నేను చేయగలను అని అనొద్దు, దేవుని చిత్తం ఇది చేస్తాను. సోదరుడా సోదరి. రెండవది కళ్ళలాడు నాలుక, లయింగ్ టంగ్, అబద్ధమాడేటువంటి నాలుక. కళ్ళలాడుట అంటే అబద్ధాలు ఆడటం, అబద్ధము ఆడుట ప్రమాదకరమైనటువంటిది. మనం కొన్ని సందర్భాల్లో చెప్పిన అబద్ధాలే మన బ్రతుకును పాడు చేస్తాయి. కొన్ని వ్యాపించిన అబద్ధాలు ఇతరుల జీవితాలను పాడు చేస్తాయి. అబద్ధము అబద్ధము ఇది అందరూ కూడాను వారి జీవితాల్లో అవకాశం ఉన్నటువంటి పాపం. బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు అబద్ధమాడిన భక్తులు చాలామంది ఉన్నారు. అబద్ధమాడిన వారిలో భక్తులు కూడా ఉన్నారు. అబ్రహాము అబద్ధమాడాడు, షారా అబద్ధమాడాడు, యాకోబు అబద్ధమాడాడు, ఇస్సాకు అబద్ధమాడాడు, దావీదు అబద్ధమాడాడు. చూడండి, అబద్ధమాడుట దేవునికి ఇష్టం లేదు. దాని పర్యవసానాలు వాళ్ళు అనుభవించారు ఆ భక్తులు. కనుక ధర్మశాస్త్రంలో అబద్ధమాడవద్దు అనేటువంటి ఆజ్ఞ తీసుకొచ్చాడు దేవుడు. సత్యమే పలకాలి. మీకే కాదు బోధ, నాకు కూడాను. ప్రతివాడు తన సహోదరునితో సత్యమే పలుకవలెను, అసత్యం చెప్పకూడదు. కనుక దేవుడు మనలో చూస్తోంది సత్యముతో కూడిన హృదయాన్ని చూస్తున్నాడు. సత్యమే మనలను నడిపించాలి, సత్యమే మన జీవితంలో భాగమవ్వాలి. అసత్యాన్ని ఎన్నడూ మనం ఆశ్రయించరాదు, మనం స్వీకరించరాదు, దానిని మనం ప్రమోట్ చేయరాదు. కళ్ళలాడు నాలుక ఆయనకి ఇష్టం లేదు, ఆయన ఖండిస్తున్నాడు దాన్ని. మూడవది నిరపరాధులను చంపే చేతులు, Hands that shed innocent blood. దావీదు నిరపరాధి అయిన ఊరియాను చంపించాడు. రక్తం చేతికంటింది, నిరపరాధి రక్తం. దేవుని మందిరం కట్టే యోగ్యత కోల్పోయాడు దావీదు. దేవునికి ఇష్టం లేదు నిరపరాధి యొక్క రక్తము చిందించుట శిక్షకు కారణమవుతుంది.
అపరాధుల రక్తం వేరు, నిరపరాధుల రక్తం వేరు. నిరపరాధుల రక్తం చిందించేవాడు దేవునికి అసహ్యుడు. నాలుగవది, దుర్యోలోచనలు యోచించు హృదయం. ఇది ప్రతి ఒక్క మనిషి పరిశీలించుకోవాల్సింది. కీర్తనలో రాస్తాడు, మంచముల మీద పండుకొని దురాలోచనలు చేయు వారికి శ్రమ. మంచం మీద పడుకుంటాడు మనిషే, మంచం మీద ఉంటాడు, మనసు విహారం చేస్తూ ఉంటుంది, ఆలోచనలు చేస్తూ ఉంటుంది, ప్రణాళికలు వేస్తూ ఉంటుంది, ఆలోచనలు చేస్తూ, తలంపులు చేస్తూ ఉంటుంది. దేనికోసం ఈ తలంపులు? దుర్యాలోచనలు, చెడ్డ ఆలోచనలు డెవలప్ చేసుకుంటున్నవారు మంచం మీద పడుకొని చెడ్డ ఆలోచనలు ఆలోచన, కుర్చీలో కూర్చుంటారు, చెడ్డ ఆలోచనలు. అటువంటి దేవునికి ఇష్టం లేదు. దుర్యోచన, నాశనం కలిగించే ఆలోచనలు చేయటం. చాలామంది అంటారు, మేమేం ఆలోచిస్తున్నామండి, మేమన్నా టెర్రరిస్టులమా, మేమేమన్నా నక్సలైట్సమా? పాపము చేయుట కొరకు నీవు ఆలోచిస్తూ ఉంటావే, అదే దుర్యాలోచన. దుర్యోచన అంటే అదే చెడ్డ ఆలోచనలు, పనికి మాలిన ఆలోచనలు, వికెడ్ ప్లాన్స్. వికెడ్ ప్లాన్స్. మనం చాలా సందర్భాల్లో చెడుగా ఆలోచిస్తూ ఉంటాం, క్రూరమైన ఆలోచనలు చేస్తూ ఉంటాం. వాళ్ళు అది చేసేస్తే బాగుండు, వీళ్ళని ఇది చేస్తే బాగుండు, వాళ్ళు అట్లా నాశనం చేయాలి, వీళ్ళు ఇట్లా నాశనం చేయాలి, వీళ్ళకి ఇట్లా కౌంటర్ ఇద్దాం, వాళ్ళకి అట్లా కౌంటర్ ఇద్దాం. ఇవి దేవునికి ఇష్టం లేదు. వాక్యం ప్రకారం మనల్ని మనం దీనులను చేసుకుని సరి చేసుకోవటమే దేవునికి ఇష్టం. దేవుని వాక్యం ప్రకారం నడవటమే దేవునికి కావాల్సింది తప్ప నీ సొంత ఆలోచనలతోటి చెడ్డ ఆలోచనలతో నడవటం దేవునికి ఇష్టం లేదు. ఐదవది, త్వరపడి కీడు చేయటానికి పరుగులెత్తుతున్న పాదాలు. కీడు చేయటానికి అసలు పరుగెత్తటం ఏంటండి? త్వరపడటం ఏంటి కీడు చేయటానికి? ఎంత హానికరమైనటువంటి పరిస్థితి అండి ఇది. చాలామంది కీడు చేసే మనస్తత్వం కలిగి ఉన్నారు. అది చాలా అపాయకరమైనటువంటిది. దేవుని వాక్యం నీకు మాట్లాడుతున్నప్పుడు, నీ ఎదుట వస్తున్నప్పుడు నిన్ను నువ్వు పరిశీలించుకోవాలి. ఎక్కడైనా నేను ఇలాంటి కీడు చేయటానికి పరిగెత్తానా? మేలు చేయటానికి పరిగెత్తండి, దేవునికి ఇష్టం. కీడు చేయటానికి పరుగులెత్తే పాదాలంటే అసహ్యం ఆయన. సువార్త ప్రకటించు వాని పాదములు పర్వతముల మీద సుందరాలని చెప్పిన ప్రభువే కీడు చేయుటకు పరిగెత్తే పాదాలు అసహ్యం అని చెప్పాడు. సువార్త ప్రకటించుట ద్వారా మేలు, నష్టం చేయటం, కీడు చేయటం ద్వారా అనేకులకు నాశనం. కనుక నీ పాదములు ఎక్కడ పరిగెడుతున్నాయి, ఎటు పరిగెడుతున్నాయి, నీ మార్గాలు ఎట్లా ఉన్నాయి? నీ పాదాలు అని అంటే ఏసీ రూమ్లో కూర్చొని అనుకోబా. నీ మార్గాలు ఎట్లా ఉన్నాయి, నీ ప్రవర్తన ఎట్లా ఉంది, నీ తీరుతెన్నులు ఎట్లా ఉన్నాయి, నీ విధానాలు ఎట్లా ఉన్నాయి, నీవు ఇతరులతో ప్రవర్తించే పద్ధతులు ఎట్లా ఉన్నాయి? ఈ వాక్యం చెబుతుంటే నా హృదయమే నన్ను అనేక చోట్ల గట్టిగా ప్రశ్నిస్తోంది, సరి చేసుకోమని హెచ్చరిక చేస్తాను. సోదరుడా సోదరి, అరగంట వాక్యం చెప్పి కామ్గా కూర్చోవటం కోసం, it's not an employment for me, ఇదేదో నాకు ఒక ఉద్యోగం కాదు. మీకు బోధిస్తున్నప్పుడు నేను కూడా బోధించుకుంటున్నాను. దేవా, నీకు ఇష్టము లేని కీడునకు, నీకు ఇష్టము లేని విధానమునకు నా అడుగులు, నా మార్గాలు వెళుతున్నాయి, క్షమించమని అడగాలి ప్రతి ఒక్కరు కూడా. తర్వాత లేని వాటిని పలికే అబద్ధ సాక్షి, ఆరవది. లేని వాటిని పలుకు అబద్ధ సాక్షి అంటే దేవునికి హేయం, దేవునికి అసహ్యం. అబద్ధ సాక్ష్యాలు కోర్టుల్లో అబద్ధ సాక్ష్యాలు చెబుతారు. లేకపోతే ఏదైనా ఒక ఇష్యూ వచ్చినప్పుడు, బ్రదర్ మీరు మీరు చూశారంటే మేము చూసామని అబద్ధం చెబుతారు, మీరు విన్నారని మేము విన్నామని అబద్ధం చెబుతారు. చాలా తేలికగా సొంత వాళ్ళ కోసం కొన్ని ఇష్యూస్లో అబద్ధ సాక్ష్యాలు చెబుతూ ఉంటారు. అబద్ధ సాక్ష్యము పలుకకూడదు. అబద్ధ సాక్ష్యం వల్ల ఒక ఇన్నోసెంట్ పనిష్ చేయబడే ప్రమాదం ఉంది, ఒక ఇన్నోసెంట్ సఫర్ అయ్యే ప్రమాదం ఉంది, ఒక రైచియస్ అల్లరిపాలయ్యే అవకాశం ఉంది అబద్ధ సాక్ష్యం వల్ల. కనుక అబద్ధ సాక్ష్యం అంటే దేవునికి అసహ్యం. యేసుక్రీస్తు ప్రభువు మీద అబద్ధ సాక్ష్యాలు చెప్పిన వాళ్ళు లేచారండి. యేసుక్రీస్తు ప్రభువు మీద అబద్ధ సాక్ష్యాలు చెప్పిన వాళ్ళు తయారయ్యారు. ఆయన సిలువ దగ్గర దేవాలయమును పడగొట్టుడి, మూడవ దినమున నేను లేపుతానన్న మాట ప్రభువు తన శరీరమును దేవాలయాన్ని గురించి మాట్లాడగా వాళ్ళు వచ్చి చెప్పారు, యెరూషలేము దేవాలయమును పడగొట్టండి, మూడో దినానికి లేపుతానన్నాడని చెప్పారు. మరికొందరు వచ్చి అన్నారు, నేను పడగొట్టి నేనే లేపుతానన్నాడు అని చెప్పారు. ప్రభువు మీద అనేక అబద్ధ సాక్షులు వచ్చారు, కానీ అవి నిలబడలేదు.
అలాంటి అబద్ధ సాక్షులంటే దేవునికి ఇష్టం లేదు. నువ్వు సాక్షివైతే సత్యమైతే పరిశీలించి సత్యమైతేనే సాక్షిగా ఉండు, లేకపోతే సాక్షిగా ఉండద్దు. చాలా చోట్ల నిరూపితమైనది సాక్షి అని సంతకాలు పెట్టేస్తారు. కొన్ని అబద్ధాలు, కొన్ని లేనివి కల్పించడానికి మనం మన చేతులు ఉంచకూడదు. దేవుడు దాన్ని ఇష్టపడ్డు. మనం జవాబు చెప్పాల్సిన వారంగా ఉంటాం. అబద్ధ సాక్ష్యము దేవునికి ఇష్టం లేదు. లేని వాటిని సృష్టించి మాట్లాడటం, వాటిని కన్ఫర్మ్ చేయటం, వాటిని ప్రచారం చేయటం దేవునికి ఇష్టం లేదు. చాలా సందర్భాల్లో మనం ఇతర సహోదరుల గురించి లేని వాటిని చెప్పేస్తూ ఉంటాం. మనం విన్న వాటిని నిరూపించుకోకుండానే స్ప్రెడ్ చేస్తూ ఉంటాం. అలాంటి దేవునికి ఇష్టం లేదు. తర్వాత ఆఖరిగా ఏడవది ఏమిటంటే ఆయనకి ఇష్టం లేనిది సహోదరుల మధ్య జగడములు పుట్టించుట ఆయనకు అసహ్యం, ఆయన హేయంగా ఎంచుతాడు. సహోదరుల మధ్య జగడాలు పుట్టించటం, కలిసి ఉన్న మిత్రుల మధ్య జగడాలు పుట్టించటం, కలిసి ఉన్న అన్నదమ్ముల మధ్య జగడాలు పుట్టించటం, కలిసి ఉన్న తండ్రి బిడ్డల మధ్యన జగడాలు పుట్టించటం, సహోదరులు అన్నదమ్ములు మధ్య brethren, among the brethren, and one who sows discord among brethren. సహోదరుల మధ్యన గొడవలు పెట్టటం, సమాధానం లేకుండా చేయటం, విడగొట్టటం, సెపరేట్ చేయటం, ఇవన్నీ ఉన్నాయి చూశారు. ఇవి దేవునికి ఇష్టం లేదు. సహోదరుల ఐక్యత దేవునికి ఇష్టం. సహోదరులు విడిపోవటం ఆయనకి ఇష్టం లేదు. సహోదరుల ఐక్యత నూట ముప్పై మూడో సంకీర్తనలో గొప్పగా వర్ణించాడు కీర్తనాకారుడు. ఎటువంటిది ఆ ఐక్యత? సాధారణమా? అహరోను గడ్డము మీదుగా పోయబడిన పరిమళ తైలం, అంగీల అంచుమట్టుకు దిగజారుచున్న పరిమళ తైలం, హెర్మోను మంచు అక్కడ ఉండాలి, శాశ్వత జీవం అక్కడ ఉండాలి. కనుక ఐక్యతను పాడు చేసేటువంటి ఏ వ్యక్తిని కూడా దేవుడు హర్షించడు. సోదరుల మధ్యన భేదాభిప్రాయాలు సృష్టించడం దేవునికి ఇష్టం లేదు. ఏడు విషయాలు మనం ఈ దినం ధ్యానం చేశాం దేవునికి అసహ్యమైనవి. ఇవి చాలా సందర్భాల్లో మనలోనే వర్కౌట్ అవుతూ ఉంటాయి. కనుక మనం పాపము చేసే సావకాశం కలిగిన శరీరంలో కలిగి ఉన్నాం. మనం శరీరంలో ఉన్నంత కాలము ఏదో ఒకటి దేవునికి ఇష్టం లేదు మనల్ని డామినేట్ చేయటానికి ప్రయత్నిస్తుంది విశ్వాసులైన. అందుకే ఆత్మచేత శరీర క్రియలను చంపమన్నాడు, ప్రార్థన చేత ఎల్లవేళలా సిద్ధపడి ఉండమన్నాడు.
సోదరుడా సోదరి, అహంకార దృష్టి ఉందా? నేనే సమస్తం అనుకుంటున్నారా? ఆ దృష్టి వీడనాడండి. దీనత్వానికి రండి. దీనులకు కృప చూపుతాడు. తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు. ఆత్మలో దీనత్వం కలిగిన వాడు ధన్యుడని చెప్పబడింది. కళ్ళలాడు నాలుక, అబద్ధమాడే నాలుక ఆయనకి ఇష్టం లేదు. నిరపరాధులను చంపే చేతులు ఆయనకి ఇష్టం లేదు. చెడ్డ ఆలోచనలు చేసే హృదయం ఆయనకి ఇష్టం లేదు. కీడు కొరకు త్వరపడే పాదాలు ఆయనకి ఇష్టం లేదు. లేని వాటిని పుట్టించే అబద్ధ సాక్షులు ఆయనకి ఇష్టం లేదు. జగడాలు పుట్టించేవారు ఆయనకి ఇష్టం లేదు. మన జీవితంలో ఇట్లాంటివి ఉన్నాయా? ఈ ఏడిట్లో ఏది నీ జీవితంలో ఉన్నట్లుగా నీకు వాక్యం జ్ఞాపకం చేసిన ఇది అనుకూల సమయం. వెంటనే ప్రభువుని క్షమాపణ కోరు. ప్రభువు తన అద్భుతమైన ప్రేమతో నీ పాపాన్ని క్షమించి నిన్ను పరిశుద్ధిని చేస్తాడు. నీవు ఆయనకు అంగీకారంగా మారుతావు. ప్రార్థించుకుందాం. ఈ రాత్రికాలపు వాక్య భాగమునకు సహకారమును ఇచ్చినటువంటి కుటుంబం దేవరపల్లి వాస్తవ్యులు కమిడి రూపస్ కుమార్ గారు, శ్రీమతి పులిదిండి స్నిగ్ధ గారు, కుమారుడు ఆరిన్ జాకబ్ సహాయం చేస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించినట్లు ప్రార్థిద్దాం. అలాగే ఇరవై రెండవ తారీఖులో ఉన్న మాసాంతానికి ఎపిసోడ్ సహకారులు అనుదినము కావాలి. ప్రభు అనుగ్రహించేట్లు ప్రార్థించండి. అటువలనే నిబంధన ఛానల్లో సాయంకాలం తొమ్మిదిన్నర నుండి పది గంటల వరకు ప్రసారాలు కొనసాగుతున్నాయి. వాటికి కూడా సహకారులు కావాలి. ప్రభు ఇచ్చేటట్లు ప్రార్థిద్దాం. ఈ ప్రోగ్రామ్స్ అన్నింటినీ ప్రభు కొనసాగించేట్లు, ప్రతి అవసరం తీర్చేట్లు మీ అనుదిన ప్రార్థనల్లో జ్ఞాపకం చేసుకోనండి. ప్రార్థించుకుందాం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సామెతల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మీ ప్రార్థనలో ప్రత్యేకంగా నా మనవి, హుదూదు తుఫాను బాధితులుగా ఉన్న మూడు జిల్లాల ప్రజలలో ఇంకా విద్యుత్ వెళ్ళని వారు ఉన్నారు. డైలీ వేజెస్లో బ్రతికే వారికి లక్షల మందికి అవకాశం లేకుండా పోయింది. ఆహారం లేక ఇబ్బంది పడుతున్నారు. ఇండస్ట్రీస్ మూతబడిపోయాయి. పదివేల ఇండస్ట్రీస్, పది లక్షల చెట్లు పైగా పడిపోయాయి.
చాలా తీవ్రమైన సంక్షోభం ఉంది. చాలా సమీపంగా ఉన్నటువంటి ప్రాంతం మనకి. ప్రార్థన చేద్దాం. వారి కొరకు ఈ దినం ప్రత్యేకంగా ప్రార్థించండి. రూపస్ గారి కుటుంబం కొరకును ప్రార్థిద్దాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, వందనాలు, స్తోత్రాలు. రూపస్ గారు చేసిన సహాయమును బట్టి వందనాలు. ఈ దినం ప్రసారానికి వారిచ్చిన సహకారాన్ని బట్టి కుటుంబాన్ని దీవించండి. స్నిగ్ధ గారిని దీవించండి, వారిని ఆశీర్వదించండి. ప్రత్యేకముగా విశాఖ, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలలో విద్యుత్ లేక ప్రభువ ప్రజలు అల్లాడుతున్నారు. ఆహార వసతులు లేక ప్రభువ బిడ్డలు ఇబ్బంది పడుతున్నారు. కూలికి వెళ్ళటానికి పనులు లేవు, పరిశ్రమలు లేవు, పంటలు పాడైపోయాయి. ఎంతో భయంకరమైన పరిస్థితులు అక్కడ ఉన్నాయి ప్రభువ. అక్కడున్న క్రైస్తవ సంఘాల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్త క్రైస్తవ సంఘాలు, అక్కడున్న సంఘాలను ఆదుకోవటానికి మనసు మనం ప్రార్థిస్తున్నాం. మా వంతు సహకారం అందించటకు ప్రతి ఒక్కరికి ప్రోత్సాహం అనుగ్రహించండి. ఘనత, మహిమ, ప్రభావాలు మీరే పొందండి. ఆ రక్షకుడు యేసే పరిష్కారాన్ని కొనసాగించండి. ఎపిసోడ్ సహకారాన్ని అందించండి. ప్రేక్షకులు వాక్యం విన్నవారు తమ జీవితాలు సరిచేసుకుంటే సహాయం చేయండి. వాక్యం చెబుతున్న నేనును మీ సన్నిధిలో నాయన పాప క్షమాపణ కొరకు ప్రార్థిస్తున్నాను, క్షమించమని అడుగుతున్నాను. ఘనత, మహిమ, ప్రభావాలు మీరు పొందమని యేసు నామమున వేడుతున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైండును గాక. ఆమేన్.